నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టు by cotton fifty fifty K digital printing పట్టు శారీస్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. నెక్స్ట్ అంతా వచ్చేది మనకి సమ్మరే కాబట్టి ఈ శారీస్ మనకైతే సూపర్ ఉంటాయండి. ఇంక ఇది వచ్చేసరికి మనకి పట్టులో కాటన్ మిక్స్ అవుతుంది కాబట్టి పట్టు బై కాటన్ అంటారు. సో బల్క్లో అయితే మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. బట్ ఇది డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తుంది కాబట్టి టైం టేకింగ్ అయితే ఉంటుంది. మనకి minimum ten days fifteen days time అనేది తీసుకుంటుంది. సో కస్టమర్స్ అందరూ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే మీరు ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద డైయింగ్ చేసి ఏమన్నా డైయింగ్ చేస్తారు. ఈ ప్యారెట్స్ చూసారా ఎంత బాగుందో. ఇంక ఈ శారీ అంతా టోటల్లీ మనకి డిజిటల్ ప్రింటెడ్తో వచ్చింది. కింద వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎవరు మిస్ చేయ ఎవరు స్కిప్ చేయకండి ఈ వీడియో. ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి వైట్ అండ్ వైలెట్ కలర్తో వచ్చింది. టెంపుల్ బార్డర్ అనేది వచ్చింది. అబ్బా, అసలు డిజిటల్ ప్రింటింగ్ అంటే శారీ టోటల్ కంప్లీట్ అయిన తర్వాతే మనకి డిజిటల్ ప్రింటింగ్ అనేది చేయటం జరుగుతుంది. ఇంకా ఈ శారీ చూసారా, పికాక్స్తో ఉందండి. కింద గ్రాస్ థీమ్తో వచ్చినాయి, గర్ల్స్ వచ్చినాయి, సిట్టింగ్ పొజిషన్లో ఉన్నారు. చిట్చాట్ చిట్చాట్ అంటారు కదండి, అలాంటి థీమ్తో వచ్చింది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి వైట్ కలర్, దాని మీద స్పారోస్ ఉన్నాయి, చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, బిగ్ రోజెస్ ఉన్నాయి, అలాగే స్మాల్ రోజెస్ ఉన్నాయి. బోత్ సైడ్స్ మనకి రెడ్ కలర్తో బార్డర్ అనేది వచ్చింది. టెంపుల్ జరీ అనేది వచ్చింది. ఇంక ఇది వచ్చేసరికి వైట్ కలర్తో వచ్చింది, బ్లూ కలర్తో వచ్చినాయి బార్డర్స్. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్. బోత్ సైడ్స్ మనకి ఎల్ గోల్డ్ కలర్ బార్డర్ అయితే హైలైట్ చేశాడు. ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో yellow and gold white sorry అండి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ అయితే బాగా అంటే బాగా హల్చల్ చేస్తున్నాయి అనమాట. ఇంక ఇది వచ్చేసరికి స్కిన్ కలర్తో వచ్చింది. ఇది వచ్చేసరికి పింక్ కలర్తో వచ్చేసింది. క్రిపర్స్ డిజైనింగ్తో వచ్చింది అనమాట. బోత్ సైడ్స్ మనకి ఎల్లో కలర్ బార్డర్ మీద గోల్డ్ కలర్ జరీతో అయితే హైలైట్ చేశాడు. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్తో వచ్చింది. కింద వచ్చేసరికి లైట్ పింక్ అంటారు కదా, బేబీ పింక్, దాని మీద సిల్వర్ కలర్తో వచ్చింది అనమాట. ఒక బార్డర్ లాగా వచ్చింది. డిజైనింగ్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. డిజిటల్ ప్రింటింగ్. అసలు ఈ శారీ చూడండి, మనకి గోమాత దగ్గర కృష్ణయ్య కూర్చున్న పొజిషన్ ప్లస్ ఫ్లూట్. ఇంక ఇది వచ్చేసరికి నైట్ టైం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఈ శారీ చూసారా ఎంత బాగుందో చూడండి. శారీస్ మీరు ఎక్కడ చూడ చూసుండరండి ఇలాంటి కలెక్షన్. మన పేజీలో చాలా ట్రస్ట్గా ఉంటాయి. అసలు ఈ డిజిటల్ ప్రింటింగ్ చూడండి, అసలు అదొక అదో రకమైన మనకి సుడిగుండాలంటారు కదా, ఆ షేప్లో వచ్చిందనమాట ఈ డిజైనింగ్ అనేది, ఒక ఫ్లేవర్ లాగా. సో అన్ని కింద డిస్క్రిప్షన్లో మనకి శారీకి సంబంధించిన డీటెయిల్స్, అందులోనే కాస్ట్ కూడా మెన్షన్ చేసి ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి మనకి ఒక అదేంటంటే ఒక చిన్న చెరువు అంటారు కదండి దాన్ని, ఆ చెరువులో లోటస్ అలాగే డక్స్ అలాంటి థీమ్తో హైలైట్ అయిందనమాట. శారీ ఎంత బాగుందో చూడండి, శారీ సూపర్ ఉంటుందన్నమాట. ఒక చిన్న పాండ్, ఆ పాండ్లో అలా వాటర్ అలాగే డక్స్ అలాగా. ఇది వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ నార్మల్లీ ఇది ఫ్లోరీ థీమ్తో వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసరికి వైట్ కలర్ బేస్తో వచ్చింది అనమాట శారీ. దాని మీద ఫ్లవర్స్, క్రెయిన్స్, మళ్ళీ స్కైలో మనకి క్రెయిన్ ఫ్లయింగ్ చేస్తున్నట్టు. ఇది వచ్చేసరికి ఫ్లోరీ పార్ట్తో వచ్చింది. మీరు ఎప్పుడు చూసి ఉండరండి ఇలాంటి డిజిటల్ ప్రింటెడ్. ఇది వచ్చేసరికి మనకి పిచ్వాయి కాన్సెప్ట్తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఆరెంజ్ అండ్ రెడ్ కలర్తో వచ్చింది. ఇది వచ్చేసరికి కంప్లీట్లీ ఎంత బాగున్నాయో చూడండి. మీరు ఎక్కడా చూసి ఉండరండి, మన కలెక్షన్లో చాలా ట్రస్ట్గా ఉంటాయి. సో ఇది వచ్చేసరికి ఒక చిన్న పాండ్లో లోటస్, దాని కింద ఫ్లవర్స్, అలాగే మనకి డక్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి collection. Bye friend. One more beautiful sari అనమాట. ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టు బై కాటన్. ఇది కూడా మనకి పట్టు బై కాటనే మిక్స్ అవుతుందండి. నెక్స్ట్ సమ్మర్కి ఈ శారీస్ అయితే బాగా సెట్ అవుతాయి. అలాగే one fifty by fifty K special screen printing pattu saris. ఇది వచ్చేసరికి స్క్రీన్ ప్రింటింగ్ పట్టు శారీస్ అండి. యాజ్ యూజువల్గా లిటరల్లీ స్క్రీన్ ప్రింటింగ్ అయితే చాలామందికి కల్ ప్రింటింగ్ పార్ట్ అనేది పోతుందని ఏదైనా డౌట్ ఉండొచ్చు. మన దగ్గర అయితే ప్రింటింగ్ పార్ట్ అనేది పోదండి. ఎందుకంటే మనకి డైయర్స్ నుంచి వస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది. రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి రన్నింగ్ పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ పీస్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా మిక్స్ మిక్స్ చేసుకోండి. అలాగే మనకి పట్టులో కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటారు. అదే కాటన్ బై కాటన్ అంటే కంప్లీట్లీ కాటన్. అలాగే పట్టులో సిల్క్ మిక్స్ అయితే పట్టు బై సిల్క్ అంటారు. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ, దాని మీద బటర్ఫ్లైస్ వచ్చినాయి. కింద వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ వచ్చింది, అప్పర్ బార్డర్ వచ్చేసరికి స్మాల్ బార్డర్. ఇంకా ఈ శారీ చూసారా, బ్లూ కలర్తో వచ్చింది. ఎలిఫెంట్స్ వచ్చినాయి, గర్ల్స్ వచ్చినాయి. ఒక చిన్న బాస్కెట్లో ఏదన్నా సమ్ ఒక ఫ్రూట్ పార్ట్ అనేది తీసుకెళ్తున్నట్టు టోటల్ కంప్లీట్లీ ఇది కలంకారీ థీమ్తో వచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి శారీ. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్తో వచ్చింది. కింద బార్డర్ పార్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్, దాని కింద బార్డర్ వచ్చేసరికి గ్రీన్ మీద గోల్డ్ కలర్ జెరీ అనేది హైలైట్ అయిందనమాట. ప్రజెంట్ మనకి ఇలాంటి రెగ్యులర్గా కలంకారీ థీమ్ ఉన్న శారీస్ బాగా ట్రెండ్ అయినాయి అనమాట. ఇది వచ్చేస ఇది వచ్చేసరికి చూడండి, ఇది లిటరల్లీ కంప్లీట్లీ బటర్ఫ్లైతో వచ్చింది. స్మాల్ బటర్ఫ్లైస్ వచ్చినాయి, బిగ్ బటర్ఫ్లైస్ వచ్చినాయి. శారీ కంప్లీట్లీ సూపర్ ఉంటుందండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అలా తెప్పించడానికి ట్రై చేస్తాం. ఇది ఈ శారీస్కి ఏజ్ లిమిట్ అనేది లేదండి. మన దగ్గర ఈ మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ ఏ ఏజ్ వాళ్ళైనా డ్రేప్ చేయొచ్చు.